రేవంత్ రాధాకృష్ణ ఇంటర్వ్యూ మీద డిస్కషను. రాధాకృష్ణ అనేవాడు కూర్చొని బొకే ఇస్తే రేవంత్ రెడ్డి చాలా మర్యాదగా నిలబడి తీసుకున్నాడు బొకే అనేది ఒక టాపిక్. అంతకన్నా ముందు రేవంత్ రెడ్డి చాలా విషయాల్లో కొన్ని తప్పుడు మాటలు మాట్లాడడం, కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కూడా ఒక తీవ్రమైన చర్చగా మారింది. అదే సమయంలో రేవంత్ రెడ్డి ఈ ఇంటర్వ్యూకి ఎందుకు రావాల్సి వచ్చింది, ఆయన ప్రోటోకాలు అందుకు అంగీకరించిందా? రేవంత్ రెడ్డి ప్రస్తుతం ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అయిన వాడు ఈ విధంగా ఒక పరాయి ఇంటికి, జర్నలిస్ట్ అయి ఉండొచ్చు, ఇంటికి రావడం, అక్కడ వచ్చి ఈ విధంగా ఇంటర్వ్యూ చేయడం ఎంతవరకు తీ ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది ఒక మూడు నాలుగు అంశాలు బాగా డిస్కషన్ ట్రోల్ అవుతున్నాయి. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తనకి కనీసం అభినందన చెప్పలేదు, కంగ్రాట్ చేయలేదు. రెండు, వైఎస్ఆర్ అందుకే దిక్కులేని చావు చనిపోయాడు అనే కామెంట్ చేయటం. మూడోది, రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి తాను ఏం చెప్పదలుచుకున్నాడు అనేది మూడో డిస్కషన్ అయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఒక విషయానికి వద్దాం. ఆయన కంగ్రాట్స్ చెప్పలేదా చెప్పాడా అనే దాని మీద మనమేం పెద్ద ఆధారాలను ఎత్తుక్కోక్కర్లా. అందుకు ఆధారం ఏబిఎన్ఏ ఉంది. ఏబిఎన్ ఒక కథనంలో రాస్తూ ఏమైందంటే, జగన్మోహన్ రెడ్డి తాను పర్సనల్గా తెలంగాణలో ఏం జరగబోతుందో సర్వే చేయించుకుంటే కాంగ్రెస్కి డెబ్బై రెండు సీట్లు వచ్చాయని, ముందుగానే లేకపోతే అయిన తర్వాత కంగ్రాట్స్ చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తే ఒక అధికారి ద్వారా ఇప్పుడు కాదు మళ్ళీ చూద్దాంలే అని రేవంత్ రెడ్డి లైట్ తీసుకున్నాడని, సరిగ్గా అదే సమయంలో ఆయన ఇప్పుడు ఈ విధంగా అంటుంటే ఏబిఎన్ ఆర్కే ఇది ఖండించలేదు అనేది ఇప్పుడు చర్చ. ఆర్కే అన్నాక ఇలాగే ఉంటాడు. ఆర్కేకి నువ్వు నువ్వు అంటూ సంబోధించడం, తాను లేవకుండా కంగ్రాట్స్ బొకే ఇవ్వడం, ఇవన్నీ మనం చూసే ఉంటాం. అది కులహంకారమా, లేకపోతే మీడియా ఉన్న బలుపా, లేకపోతే నేను ఒక కేసీఆర్ని నువ్వు అన్నాను, ఒక చంద్రబాబు నువ్వు అన్నాను, నువ్వెంత గొట్టంగాడివి అన్న కోణంలో రేవంత్ రెడ్డిని నువ్వు నువ్వు అండవా, కనీసం మర్యాద ఇవ్వకపోవడమా అనేది అది ఆయన పర్సనల్ అకౌంట్స్. అసలు ఆర్కేకున్న బలుపు ప్రపంచంలో ఎవరికి ఉండదు. నేనే వీళ్ళందరినీ తయారు చేశాను అన్న కోణంలో ఉంటాడు. అసలు రేవంత్ రెడ్డి ఈ స్థాయికి వచ్చాడంటే నేను ఇట్లా టచ్ చేశాను కాబట్టి ఆయన ఆ స్థాయికి పోయాడు అనుకుంటాడు. దాంతో రేవంత్ రెడ్డి ఆ రోజు జైలుకు పోయినా ఆ తర్వాత ఎన్నో సమయాల్లో ఎన్నో వ్యవహారాల్లో తాను రేవంత్ రెడ్డికి సలహా సూచనలు భారీ ఎత్తున చేసినట్టుగా ఒక బోగట్ట, ఒక పుకారు ఉంది, ఒక ప్రచారం ఉంది. అసలు రేవంత్ రెడ్డి అనేవాడికి చాటుమాటుగా చాలా సలహా సూచనలు రే రాధాకృష్ణ చేసినట్టుగా ఒక టాక్ ఉంది. ఏది ఈ ఎన్నికల టైంలోనే రేవంత్ రెడ్డిని ఆ తర్వాత కవర్ చేస్తూ ఒకానొక గెలిచిన తర్వాత ఏపీని, పక్కనున్న ఏపీని కాకి గాని ముళ్ళుతో గుచ్చినట్టు గుచ్చుతున్నాడు, సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల ఏపీ శ్రీలంక అయిపోతుందని. కానీ రేవంత్ రెడ్డి ఆరు హామీల వల్ల ఒక హామీ ఆల్రెడీ రోడ్డు మీదకి ఎక్కింది. రెండో హామీ అది ఏది, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మహిళలు కొట్టుకు చేస్తున్నారు. మూడో రెండో హామీ ఏంది, ఈ పత్రాలన్నీ రోడ్డు మీదకి వస్తున్నాయి. అంటే అతిగతి లేదు పరిపాలనకి. ఇది ఈ క్రమంలో ఉండగా ఆ ప్రభుత్వాన్ని అదే కేసీఆర్గా జగన్ అయితే తూర్పారు పట్టేస్తాడు, వైఎస్ఆర్దైనా కూడా. కానీ ఇక్కడ అసలు ఎంత స్మూత్గా వెళ్తున్నాడంటే అంత స్మూత్గా వెళ్ళి ఆయనకి ఇలాంటి జాలీదయ కూడా ఉంటుందా అని రాధాకృష్ణ తనను తాను ఒక కరుణామయుడిగా నిరూపించుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అది చేస్తున్న తప్పుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా పైపెచ్చు ఆయన ఇలా చేస్తే ఆ హామీల్ని నెరవేరుస్తాడు అన్న కోణంలో చేస్తున్న రాస్తున్న కథనాలు అనేవి ఒక ప్రత్యేకమైన శైలి. ఇక రెండో ముఖ్యమైన అంశం, వైఎస్ఆర్ అనేవాడు ఈ విధంగా ఇందుకోసమే ఆయన హతమారిపోయాడు. ఆ రోజుల్లో ఆయా పార్టీల నుంచి కొల్లగొట్టిన సీట్లని తన పార్టీలో కలుపుకొని పీఠమెక్కాడు కాబట్టి ప్రకృతి ప్రకోపించింది, ఆ శాపం వల్ల ఆయన చనిపోయాడన్న అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈరోజు వైఎస్ఆర్, చంద్రబాబు వాళ్ళందరికన్నా నువ్వే మిన్నా అన్న కోణంలో ఆయన చేత ప్రచారం చేయించుకుంటూ పబ్బం గడిపించుకుంటున్న రేవంత్ రెడ్డి ఈరోజు ఇలాంటి కామెంట్లు చేయడము, తప్పుడు అబద్ధాలు చెప్పడము, ఇవన్నీ ఏమైపోతున్నాయంటే ఆయన ఏంటో ఆయన క్యారెక్టరైజేషన్ ఏంటో తెలిసిపోతుంది. అదేమంటే అంటాడు, నేను ఇక్కడికి రావడం అంటే మాట ఇచ్చాను కాబట్టి వస్తున్నా అన్నాడు. ఆ మాట ఎలా నిజం అని జనం అనుకున్నారో అలా మిగిలిన విషయాలు అనుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి ఈయనకి అభినందనలు చెప్పాడు. ఆ తర్వాత వైఎస్ఆర్ లెజెండ్ వైఎస్ఆర్ అనే పర్సనాలిటీ కూతురు ఈ రోజున ఏపీకి ఇన్ఛార్జ్ కాబోతుంది. ఆమె ఈ మాటలకి ఇంతవరకు ఖండించలా. ఇతను ఈ మాటల్ని తన పార్టీలో ఆయన కూతురు ఉంది, అది కూడా ఏపీకి తనతో సమానంగా పీసీసీ కాబోతుంది అని కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఒక సీఎం స్థాయి కుర్చీలో కూర్చొని ఒక వ్యక్తికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలాంటి అహంభావంతో కూడుకున్న లేకపోతే అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా పెద్ద నేరంగా ఏపీలోని సగటు వైఎస్ఆర్ అభిమాని తీవ్రంగా ఆగ్రహిస్తున్నాడు.
ఎవరికైనా సరే కాలం ధర్మం కలిసి వస్తే వాళ్ళకి నూకలు చెల్లినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. వాడెవడో రోడ్డు మీద పోతుంటే ఒక గద్ద నాగుపామును పట్టుకుపోతుంటే సడన్గా అది పట్టు తప్పి వదిలేస్తే కాటేసి ఆ పాము వాడి నెత్తి మీద పడి కాటేయడంతో వాడు చచ్చిపోయాడు. అంటే చావుకి హెలికాప్టర్ నుంచి కూలి చచ్చిపోవాలని ఎక్కడ రూల్ లేదు. అలాంటివి ఎన్నో జరుగుతున్నాయి మన ఈ ప్రపంచంలో. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకోకుండా కావాలని దాన్ని పులిహోర కలిపి ఈ విధంగా రివర్స్ కొట్టుడు కొట్టడం అంటే ఇక్కడికి వచ్చి రేపటి రోజున నేను షర్మిలకి మద్దతు తెలపాల్సిన పరిస్థితి ఉంది, నా కూతురుని కూడా ఇక్కడే ఇచ్చాను కాబట్టి నా సగం ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయని చెప్పుకు తిరుగుతున్న రేవంత్ అనేవాడిని అంత తేలిగ్గా ఏపీ ఆంధ్ర సమాజం వదలదు. ఇలాంటి కారు కూతలకు వస్తే ముఖ్యమంత్రి అయ్యుండొచ్చు కాక, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక నిజానిజాలు ఉంటాయి. ఇప్పటివరకు నేను వెళ్ళి రాష్ట్రానికి కేంద్రానికి సయోధ్య చేకూర్చానంటే మేమందరం నమ్ముతున్నాం, ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ సెక్రటరీని జనవరి ఇరవై ఆరుకి నేను ప్రిపేర్ చేయిస్తున్నానంటే ఓకే, గుడ్. ఆ తర్వాత ఇక్కడికి హైదరాబాద్ ఘనత గొప్పతనము, దేశంలోని ఎన్నో మెట్రో సిటీలు ఉంటాయి, ఇది ఒక మెట్రో సిటీ, దీనికి చాలా విలువ ఉంది అని చెప్పి దాని సెక్యూరిటీకి సంబంధించి ఐపీఎస్ని ఏ విధంగా అలర్ట్ చేయించుకున్నావు అంటే దానికి కంగ్రాట్స్. ఇంకా చాలా చాలా విషయాలకి నేను ఆర్థిక మంత్రి దగ్గరికి వెళ్ళి, నిర్మలా సీతారామన్ దగ్గరికి వెళ్ళి అక్కడ నేను చేయిస్తున్న పనులు అనే వాటిని గ్రేట్ అంటారు. కానీ ఈ తప్పుడు విషయాలు, తప్పుడు మాటలు మాట్లాడి తద్వారా ఏదో ఒక అలజడిని క్రియేట్ చేయాలని, తను ఎప్పటికైనా తెలుగుదేశం బొమ్మ కీలు బొమ్మనేనని నిరూపించడం కరెక్ట్ కాదు. ఆల్రెడీ రాధాకృష్ణతో ఏమని నువ్వు ఇంటర్వ్యూకి దిగావో ఆ రోజునే తెలుగుదేశం పార్టీ ఆడిస్తున్న కీలు బొమ్మగా నీ మీద నువ్వు ముద్రేసుకున్నావు. దీనిలోంచి బయటపడి నేను ఒక కాంగ్రెస్, స్వచ్ఛమైన కాంగ్రెస్ వాదిని, స్వచ్ఛమైన వీరుణ్ణి, స్వచ్ఛమైన నాయకుణ్ణి కాబట్టి నేను వాళ్ళకి వీళ్ళకి వంత పాడను, వాళ్ళవి వీళ్ళవి భుజానికి ఎత్తుకోను వాదాల్ని. నేను నేనే, నేను ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నానో ఆ పార్టీ వాయిసే వినిపిస్తాను అని ప్రజలకి స్పష్టమైన సంకేతాలు ఇవ్వాలి. అలా ఇవ్వడం లేదు రేవంత్ రెడ్డి అనేది ఈ రోజున జరుగుతున్న ప్రధానమైన చర్చ. That's it.